దున్నయినిందంటే దూడని దొడ్లో కట్టేయమన్నాడట వెనకటికొకడు. ప్రస్తుతం PLASTIC RICE విషయంలో జరుగుతున్నటువంటి తంతదే. వాస్తవానికి ఎక్కడా ఏ ప్లాస్టిక్ బయటపడలా, ఏ ప్లాస్టిక్ రైసు బయటపడలేదు. కానీ PLASTIC RICE వచ్చేసిందని దాన్ని తినేసి కడుపు నొప్పులు వచ్చేసినాయి, అల్సర్లు వచ్చేస్తున్నాయి, రకరకాల రోగాలు వచ్చేస్తున్నాయి అని చేస్తున్నటువంటి ప్రచారం మాత్రం విస్తృతంగా జరిగిపోతుంది. ఇప్పటిదాకా 7 సంఘటనలకు సంబంధించి PLASTIC RICE అన్నటువంటి అనుమానాలతో దర్యాప్తులు చేశారు. అందులో ఒకటి ప్రకాశం జిల్లాలో జరిగింది, ఒకటి పశ్చిమ గోదావరి జిల్లాలో వెలుగులోకి వచ్చింది, ఇంకొకటి హైదరాబాద్లో 2 చోట్ల, వరంగల్ దగ్గర ఒకటి. ఇట్లా ఓవరాల్గా చూసుకుంటే 2 తెలుగు రాష్ట్రాలు కలిపి 7 చోట్ల PLASTIC RICE పేరుతో ఒక బియ్యాన్ని అక్కడ ఉన్నటువంటి వాళ్ళు పడేయడం కానీ ఇదంతా జరిగింది. కానీ అసలు జరుగుతున్నటువంటిది ఏంటి? ఈవేళ యూట్యూబుల్లో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, కొన్ని కొన్ని టీవీ ఛానళ్ళు అత్యుత్సాహంతో ప్రదర్శించినవి కావచ్చు, ఆ దృశ్యాలు ఉన్నాయి. అది PLASTIC RICE ఎట్లా తయారు చేస్తారన్నటువంటి. వాస్తవానికి అది ప్లాస్టిక్ రైస్కి సంబంధించినటువంటి దృశ్యాలుగా, అవి గ్రాన్యూల్స్ అనేటువంటి ఒక తరహా సిల్క్ బట్టల్లో తయారు చేయడానికి వాడేటువంటి పదార్థం. ఇది సౌత్ ఆఫ్రికాతో పాటుగా యూరోపియన్ కంట్రీస్లో కొన్ని కొన్ని దేశాల్లో చిన్న తరహా పరిశ్రమలుగా చలామణి అవుతూ అవి తయారు చేసేటువంటి గ్రాన్యూల్స్. ఇది చాలా మందికి తెలియదు కాబట్టి దాన్నే చూపెట్టి రైస్ అంటే నమ్మేయడం, దాన్ని చూపెట్టేసేసి ఆ తర్వాత చేయడం. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ నేను చెప్పినటువంటి 2 రాష్ట్రాల్లో కలిపి జరిగినటువంటి సంఘటనల్లో నెల్లూరు జిల్లాలో కోడిగుడ్లు ప్లాస్టిక్ అని పారేశారు. తర్వాత ఈ వెరిఫై చేస్తే కుళ్ళిన కోడిగుడ్లను ఉడకబెట్టినటువంటి సమయంలో ఆ లోపలదంతా కూడా సొనపాడైపోతే దాన్నే ప్లాస్టిక్ అని చెప్పి కడుపు నొప్పి వచ్చేసిందని మాట్లాడారు. ఆ తర్వాత బియ్యానికి సంబంధించి ప్రకాశం జిల్లాలో కావచ్చు, హైదరాబాద్లో కావచ్చు చూస్తే కడుపు నొప్పి వచ్చింది కాబట్టి అది ప్లాస్టిక్ బియ్యం అన్నటువంటి అనుమానాలు. అంటే అంతకు ముందే సోషల్ మీడియాలో చూడటం, మీడియాలో చూసేటప్పటికి తమకి కడుపు నొప్పి వచ్చినప్పుడల్లా దానికి ఏదో కారణం అది ప్లాస్టిక్ అనేటువంటిది. వాస్తవానికి ప్లాస్టిక్ అనేది అరగదు. మీరు చూడండి, ఒక ప్లాస్టిక్ కాగితం నోట్లో నమిలి మింగి చూడండి, నమలడము సాధ్యం కాదు, మింగడము సాధ్యం కాదు. ఒకవేళ మింగినా అది అరగడం అంతకంటే సాధ్యం కాదు. మీరు అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం, 2 కిలోల ప్లాస్టిక్ సామాగ్రిని గేదె నోట్లోని గేదెకి సంబంధించి ఆపరేషన్ చేసి తీశారు, ఎద్దుకు సంబంధించి ఆపరేషన్ చేసి తీశారు. ఎందుకని? అది గేదె లాంటిది కామన్గా గడ్డిని ఆరాయించుకునేటువంటి గేదెలకి, ఎద్దులు లాంటి జంతువులకే ప్లాస్టిక్ అరగకుండా లోపలంతా పేరుకుపోయి ఆపరేషన్ చేస్తే గానీ బయటికి తీయనటువంటి పరిస్థితి. అట్లాంటిది ఇక వీటిట్లలో ఎలా ప్లాస్టిక్ అరుగుతుంది? సాధారణ మనుషులకి ఎట్లా అరుగుతుంది? ఆ మనుషులకి అరగనటువంటి ప్లాస్టిక్ని గురించి అది తినేసాము, తినేసేసి ఆల్రెడీ చైనా వాడు పెడుతున్నాడు, లేకపోతే జపాన్ వాడు పెడుతున్నాడు, ఈ పనికి మాలినటువంటి ప్రచారాలతో, అది కూడా ఆర్భాట ప్రచారాలతో జరుగుతున్నటువంటి తంతుకి ముగింపు పలకాల్సినటువంటి అవసరం ఉంది. వాస్తవానికి జరుగుతున్నది ఒకటే, సన్న బియ్యం అనేటువంటి అలవాటు మనకి దాదాపుగా 10 ఏళ్ల నుంచి బిగినైపోయింది. సోనా మసూరి, సాంబా మసూరి లాంటి బియ్యాన్ని తింటాం. అయితే సోనా సాంబా మసూరీలు రేట్ ఎక్కువ కాబట్టి చాలామంది ఇప్పటికే రైస్ మిల్లర్లు ఇంతకు ముందు లెవీ ద్వారా రైతుల దగ్గర నుంచి కొంత మింగేసేవాళ్ళు, ప్రభుత్వానికి ఇవ్వడం ద్వారా కొంత మింగేసేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళకి తినడానికి పైసలు రావట్లేదు, ఎక్కువ రూపాయలు సంపాదించుకోవడానికి అవకాశం లేదు. కాబట్టి దొడ్డు బియ్యాన్ని తీసుకొచ్చి పాలిష్ చేస్తే అందులో నూకపోతుంది, తౌడు పోతుంది. దాన్ని ముందుగా గనక బాయిల్డ్ చేసి ఆ తర్వాత దాంట్లో ఉన్నటువంటి దాన్ని పాలిష్ చేస్తే గనక సన్న బియ్యంగానే కనబడుతుంది, సిల్కీగా కనబడుతుంది. ఇది ఒక రకం వ్యవహారం జరుగుతుంది. రెండవది, ఆల్రెడీ ఉన్న దొడ్డు బియ్యాన్ని పాలిష్ చేసేసి దాన్నే సన్న బియ్యం కింద అంటగడుతున్నటువంటి పరిస్థితి. ఇది మొత్తంలో కలిపితే కనుక బయటపడిపోద్ది కాబట్టి 1 కిలో సన్న బియ్యంలో ఒక 3 కిలోలు ఇట్లాంటివి కలుపుతున్నారు. చూడడానికి ఫ్రెష్గాను అందంగాను కనబడుతుంది. మొత్తం కూడా పాలిష్ చేసి ఇవ్వడంతో ఏమాత్రం అర్థం కానటువంటి పరిస్థితి. ఇది రైస్ మిల్లర్లు ఆడేటువంటి నాటకానికి ప్లాస్టిక్ బియ్యం అనేటువంటి కథ అల్లడం ద్వారా ఇటు మీడియా, సోషల్ మీడియా కలిసి చివరికి జనాల్ని భయభ్రాంతులకు గురి చేసి కడుపు నొప్పులు, లేనిపోని రోగాల్ని సృష్టించేటువంటి పరిస్థితి దాపురించింది. ఇప్పటి వరకు ప్లాస్టిక్ బియ్యం కానీ ప్లాస్టిక్ సంబంధించినటువంటి కోడిగుడ్లు కానీ ఎక్కడా వెలుగు చూడలేదు. ఒక చోట మాత్రం ప్లాస్టిక్కి సంబంధించి హైదరాబాద్లోనే శివార్లో జరిగినటువంటిది, అది కూడా 6 నెలల క్రితం. ప్లాస్టిక్ సంబంధించి మిల్లింగ్లో వేసేటప్పుడు ఆ గోనె పట్టా కూడా దాంట్లో వేసేయడం వల్ల అవి కాస్త కొన్ని ముక్కలు దాంట్లో అయిపోయేటప్పటికి అవి తేలినాయి. అది PLASTIC RICE అని ముందు భావించారు. తర్వాత చెక్ చేసుకుంటే బియ్యంలో అది కలిసింది అన్నటువంటి విషయం బయటపడింది. ఇక్కడ ఒకటే కీలకంగా గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం, కేజీ 150 రూపాయలు ఉన్నటువంటి ప్లాస్టిక్తో ఒకవేళ బియ్యాన్ని తయారు చేయాలంటే అదంతా ఇప్పుడున్న ఈ సిస్టమ్ ద్వారా అంతా చేస్తే ఒక కేజీకి 400 గ్రాములు వస్తుంది అనుకుందాం. అంటే 150 రూపాయలు పెట్టి ఇవ్వడం ద్వారా వీళ్ళకి ఒరిగేటువంటిది ఏంటి? ఎవరైనా అమ్మాల్సినటువంటి పరిస్థితి ఏంటి? పోనీ ఏ చైనా వాడో కుట్ర చేశాడు అనుకుందాం, కుట్ర చేసి ఇక్కడ ఉన్న మన కడుపు నొప్పి తెప్పిస్తే ఆడికి ఏమైనా ఒరిగేది ఉందా? అనవసరపు ప్రచారాలతో చేస్తున్నటువంటి ఈ తంతు వల్ల కాలక్షేపం జరుగుతోంది, భయభ్రాంతులకు గురి చేయడం జరుగుతోంది. లేదంటే అర్జెంటుగా ఆసుపత్రులకి డబ్బులు పెంచుతున్నాం తప్పించి ఒరిగేదేం లేదన్నది ప్రతి ఒక్కళ్ళు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం.